ఆ వెల్సి ఎంతో ఫేవర్ చేశారు కలెక్టరేట్లో పనిచేసేటప్పుడు ఒక్కొక్క తహసీల్దార్ ఏ విధంగా ఒక విఆర్ఓని ఒక స్టాఫ్ని డీల్ చేశారో చాలా దగ్గరగా చూసాం ఈ పరిస్థితుల్లో చాలా వరకు విఆర్ఓస్ కానీ స్టాఫ్ కానీ ఎక్కడన్నా కోఆపరేషన్స్ అది చేయకపోయినా కూడా ఆ బటన్స్ అందులో ఆయన మోసాడు ఇట్స్ అ వెరీ క్లియర్ కట్ ఫ్యాక్ట్ అంతా కనపడింది కంటి మీటింగ్స్లో కానీ ఎక్కడైనా కూడా ఈఎస్ హ్యాండిల్ సింగిల్ సింగిల్గా హ్యాండిల్ చేశారు దానివల్ల చాలా వరకు పెద్ద ప్రభావం పడకుండా ఉంది సో ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం అయితే చాలా మేజర్ ట్యాక్స్ అని కూడా ఇచ్చారు ప్రజలకు ఏ విధంగా చేయాలనేది రోజు డే టు డే టు డే ఫోకస్ చూడము ఎవరి స్కీమ్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలనే దాని మీద ఒక లేకపోతే చేయడం జరుగుతూ ఉన్నాను సో విఆర్ఓస్ గ్రౌండ్ లెవెల్లో ఏం చేస్తున్నానో కూడా ఐవిఆర్ఎస్ ద్వారా ప్రతి ఒక్కరోజు కనుక్కోవడం నెట్ అక్కడ స్టేట్ లెవెల్ కనుక్కోవడం జరుగుతూ ఉంది తద్వారా ఎప్పుడు కూడా రెవెన్యూ చేయడం జరుగుతూ ఉంది సో రెవెన్యూ సదస్సులు కానీ ఇవన్నిట్లో కూడా రాయచోట్ కొద్దిగా ఇప్పుడు అంటే మనం ఎలా అంటే మనం తీసుకునేటప్పుడు ఎక్కువ తీసేస్తున్నాం అప్లికేషన్స్ అవసరం ఉన్నా లేకపోయినా కూడా చాలా అప్లికేషన్స్ వచ్చేసాయి సో అయితే ఒక క్వాలిటేటివ్ ఎడ్రసల్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది సో మేజర్ టాస్క్ ఇప్పుడు మనకు ఉన్నటువంటిది ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్కి సంబంధించింది ఎయిటీ వన్ అయితే క్లియర్ చేయడం అలాగే రెవెన్యూ సదస్సులకు సంబంధించినటువంటి అర్జీలన్నింటినీ కూడా బాగా క్షుణ్ణంగా పరిశీలించి ఫీల్డ్ మీదకి వెళ్ళి ఫోటోస్ తీసుకొని ఏ విధంగా అయితే వాటిని రూల్స్ ప్రకారం సాల్వ్ చేయాలో ఆ విధంగా సాల్వ్ చేస్తూ ఒక నిర్దేశ టైంలో క్వాలిటీగా వాటిని సాల్వ్ చేయాల్సిన మంచి మెయిన్ టాస్క్ ఆ రెండూ సో ఈ రెండు మేడర్ ట్యాక్స్తో పాటు ఇంకా రాల్సిన రాయచోట్ల ల్యాండ్ అప్ అది చాలా చక్కగా హ్యాండిల్ చేసేసారు సార్ అయిపోయింది కదా ఇంకా నెక్స్ట్ మిగతా మిగతా ఇష్యూస్ అన్నీ కూడా చాలా చక్కగా చేశారు కానీ ఈ రెండు ఇష్యూస్లో కొద్దిగా నా చూసే అలసత్వం వల్ల రాయచోట్టు కొద్దిగా నెగిటివ్ మార్క్ వచ్చింది సో దయచేసి ఈరోజు నుంచి చెప్తా ఉన్నా ఆ రెండు విషయాలలో ఎక్కడ కూడా ఏమాత్రం అలసత్వం చూపించినా కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది ఎందుకంటే ప్రతి ఒక్క మండలాన్ని ప్రతి ఒక్క విలేజ్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు పర్సంటేజ్ లెవెల్లో ఎట్లా పనిచేస్తున్నారు ఏ విధంగా పనిచేస్తున్నారు సో అందరం కూడా జాబ్ వచ్చి చేస్తున్న పని కాబట్టి టైం టు టైం చేసుకోండి రాత్రి పనులు మేర్కోవాల్సిన అవసరం లేదు అలా చేయాలి అంటే మీకున్న పిటిషన్స్ పదైతే ఆ పది మింటనే ఫస్ట్ అర్జీదారులతో వెళ్ళి ఫోటోలు తీసుకోవడం భూమి వెళ్ళి అతనికి సంబంధించిన పిటిషన్ ఏంటి అని కరెక్ట్గా నీకు ఐడియా ఉండాలి ఫస్ట్ దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలి అని నీకు ఐడియా ఉండాలి ఐడియా లేకుంటే వెంటనే అధికారం అడగాలి అలా కాకుండా మనం కింద వేసేసుకున్నాము మనం ఫైల్ ప్యాడ్ ఉంది ఆ ఫైల్ ప్యాడ్ వరుస కట్టి పెట్టుకున్నాము రేపర్ వేసాము దాన్ని అందంగా తయారు చేశాను అని కాదు నువ్వు పేపర్ ఏ విధంగా పెట్టుకో దాన్ని క్వాలిటేటివ్గా అత్యధారానికి సమస్య పరిష్కారం చూపించగలగాలి నువ్వు ఆ సమస్య పరిష్కరించలేవు అన్న విషయాన్ని కూడా వారికి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి యాక్టి ఆ తర్వాత వాళ్ళు విన్నా వినకపోయినా అనేది తర్వాత విషయం మనమైతే కరెక్ట్గా రూల్ పొజిషన్ ప్రకారం చేస్తేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు అందరూ కూడా సేఫ్ అవుతారు లేదంటే ఎటువంటి కూడా ఎవరు సేఫ్ దయచేసి గమనించండి జరిగిన మిస్టేక్స్ అన్నిటికీ కూడా రెక్టిఫై చేయాల్సిన పరిస్థితి మన అందరిపైన ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా పనిచేసుకోవాలి సో ఇది ఫస్ట్ వర్డ్స్ ఇవి నా దగ్గర నుంచి మీ అందరికీ అర్థమై ఉంటుంది మీరు అందరూ బీసీలో కూర్చున్నారు నిన్న కూడా బీసీ జరిగింది మొన్న సార్ కూర్చున్నారు ఆ బీసీలో